సిద్దిపేట మిట్టపల్లి గ్రామంలో రంజిత్ అనే యువకుడు చాలా రోజులుగా అక్కడ మెరుపుగుట్ట, దారగుట్ట అని ఏవైతే ఉంటాయో వాటి సంరక్షణ కోసం చాలా కష్టపడుతుండు. ఈ మధ్య అక్కడ ప్రవీణ్ వంగ, ప్రవీణ్ రెడ్డి వంగ అని ఒక దొర బినామీ ఉన్నాడు. వీడెంత లుచ్చాగాడంటే వీళ్ళ తల్లి సర్పంచ్ అయితే వీడి సర్పంచ్ అయినట్టు దొంగ సంతకాలు పెట్టుకుంటా అక్కడ ఉన్న మెరుపుగుట్టని మొత్తం సర్వం దోసుకున్నాడు వీడు. అక్కడ ఊరు వాళ్ళని అడిగితే కూడా చెప్తారు, మేము కబ్జా బాగోతాము, వీడు ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ వితౌట్ పర్మిషన్, తొందరలో బుల్డోజర్ తీసుకొచ్చి పర్మిషన్ లేనందుకు వీని బిల్డింగ్ కూలగొట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడు చేసిన అక్రమాలన్నీ సీఎం దృష్టికి తీసుకుపోతాం, డీజీపీ దృష్టికి తీసుకుపోతాం. ఊరిని వల్లకాడు చేసిన ఎదవ వీడు. అది జాలదన్నట్టు ఈ మిట్టపల్లిలో ఎవరైతే రంజిత్ అనే యువకుడున్నాడో ఈయన ఒక మూడు రోజుల క్రితం ఈ ముండ్రాయి నుంచి ఒక సర్పంచ్ ఉన్నాడు, కమలాకర్ రెడ్డి. వీనికి వీడు ఏమనుకుంటాడో తెలియదు కానీ ఆ పిల్లగారింటికి డెబ్బై మందిని తీసుకుపోయి హత్యా ప్రయత్నం చేసిండట. కొట్టి సంపుతాం, ఎవడేం చేస్తాడు నన్నని. నువ్వు వాడిని ముట్టుకొని చూడు, వెయ్యి మందితోటి నీ ఇల్లు ముట్టడిస్తాం మేము. తమాషా చేస్తున్నావా? ఇప్పుడు పోయి కేసు పెడతా అంటే నీ కేసు ఒకటి తీసుకోవాలి. నీకు పర్మిషన్ ఉందా ఆడ తవ్వనికి? నీకు మట్టి తవ్వ నీకు పర్మిషన్ ఓడిచ్చిండు? సిద్దిపేట సహజ సంపద అది. అక్కడున్న నరసింహస్వామి గుడిని మింగేస్తే ఆ త్రీ టౌన్ సిఐ అంటాడట, ఆడ గుడే లేదంటాడట. నువ్వేడవై సొర్రి చూసినావు, నీకెంత ముట్టినాయి? ఎవడెవడు ఎన్ని లంచాలు తీసుకున్నాడు? ఈ మాజీ కంత్రిని చూసుకొని ఎవడెవడు ఎన్ని అక్రమాలు చేసినట్టు తొందరలో అన్ని బయటపడతాయి. మిమ్మల్ని బజారు గుంజుతాం, మీ ఉద్యోగాలు వీక్తాయి. తస్మాత్ జాగ్రత్త. డీజీపీని కలిసి మీ సంగతి మొత్తం చెప్తా నేను. తమాషాలు చేస్తారు, ఉద్యోగాలు ఉంటే వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఓ యూనిఫామ్ ఉంది కదా అని అడ్డమైనోనికి వత్తాసు వల్కని కాదు యూనిఫామ్ వేసుకున్నది. నువ్వు ఏం చేస్తావో చేసుకో, నేను ఖచ్చితంగా డీజీపీని కలిసి ఆ పిల్లగాని పైన కనుక కేసు పెడితే నువ్వు ఒక కరెక్టెడ్ పోలీస్ ఆఫీసర్ అని ఖచ్చితంగా నేను ప్రూవ్ చేయాల్సి వస్తుంది. ఇది దీన్ని ఏం ఊరుకునేది లేదు, ఇది పై స్థాయిలో చేస్తాం. సిద్దిపేటని సర్వనాశనం చేసేసారు. ఆ పిల్లగాడిని చంపుతారా? మొన్న రాత్రి కూడా వాళ్ళు మీకు ట్రక్ ఎక్కేయడానికి పోయారట. నలుగురు స్నేహితులు ఉన్నారు కాబట్టి బతికేడు. ఆ పిల్లగాడికి గీత పడ్డా ఆ పిల్ల పిల్లగాడి మీద కేసు చేసిన ఎట్టి పరిస్థితుల్లో అక్కడున్న సిఐ పైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా పోరాటం చేస్తాం, దానికోసం ఎంత దూరమైనా పోతాం. మీరు మీ ఇన్ని రోజులు చేసిన దుర్మార్గాలు చాలు, ఇప్పటికైనా దాన్ని ఆపేయండి. ఈ ఆ గవర్నమెంట్ లేదు, ఆ మంత్రి లేడు, ఇప్పుడున్నది మంచి ప్రభుత్వం.
మీరు కనుక ఈ పిచ్చి పిచ్చి అవినీతికి పాల్పడితే మాత్రం ఆ కమలాకర్ రెడ్డి గారు ఏమనుకుంటుండో ఏం కథనో కానీ నెక్స్ట్ టైం నువ్వు సర్పంచ్ కాదు కానీ వార్డు మెంబర్ ఎట్లా గెలుస్తావో చూస్తా. పోరన్ మీదకి డెబ్బై మందిని పట్టుకొని వస్తే నువ్వే పీకుడు కానివా? మా దగ్గర లేరా మంది? తీసుకురమ్మంట ఒక ఐదు వేల మందిని. ఏం పీకుతావు అప్పుడు? తమాషా చేస్తున్నావా? నీకు ఎవడిచ్చిండు పర్మిషన్? నువ్వు సర్పంచ్ అయితే కోరికిస్కా కానీ ఐదేళ్ళుంటావు పీకుతావు. సహజ సంపద కొట్టేయడానికి నీకు ఓడిచ్చిండు అధికారం? ఆ పిల్లగాడు పోరాడితే తప్ప నువ్వెవరివి? ఎంఆర్ఓ ఆర్డీఓ వాడు నువ్వు నువ్వు బొచ్చుగాని నీకు అడగనికి ఎంఆర్ఓ ఆర్డీఓ కావాలా? ఒక ఓటర్ అడగడా? ఈ ప్రవీణ్ రెడ్డి గారు అందరు రెగేసి బాగా అడ్జేస్తుండట. ఆ యువకులకు ప్రాణహాని ఉంది, వాళ్ళ గీత పడ్డా నీ నీ ఆస్తుల మీద విచారణ చేపిస్తా, నిన్నేం ఊరుకునేది లేదు. మీ మిట్టపల్లి పైన ఒక స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో నిన్ను ఊరుకునేది లేదు. నేను డీజీపీ గారిని కలిసి మీ సంగతి ఏందో చెప్తా. ఆ పిల్లగానికి కనుక గీత పడ్డా అక్కడున్న త్రీ టౌన్ సిఐని ఆయన పైన చాలా ఆరోపణలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఎక్కువ తమాషాలు చేయొద్దని పోనీ అని ఊరుకుంటున్నా. ఇన్ని రోజులు చేసినాయి. మరి మేమంటే ఏందో కూడా చూపిస్తాం, మీరంటే ఏందో చూపిస్తా అంటే కూడా చూపిది. ఇది కరెక్ట్ కాదు. ఆ పిల్లగాడు న్యాయం కోసం పోరాడిండు, వాడు పోయి మట్టి ఆపుతుండు, తీసుకు అట్లట్లా తీసుకొస్తారు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, వీడియోలు చూస్తామా? చేతన అవుతుందా నీకు? ఆల్రెడీ యుధిష్ఠిర అనే ఛానల్ లేపించినాం. వాడికి కనుక గీత పడ్డా వానికి ఏం జరిగినా మేము సిద్దిపేటలో రణరంగం చేస్తాం, ముందే చెప్తున్నాం. దాదాపు ఐదు వేల మందితో దూసుకొస్తాం. మరి తస్మాత్ జాగ్రత్త. అన్యాయం చేసింద సర్పంచ్ కమలాకర్ రెడ్డి, ఈడు ప్రవీణ్ రెడ్డి వంగ. ఈ శాతం అయితే వాడు పెద్ద బిల్డింగ్ కడుతుడు పర్మిషన్ లేకుండా. దానిపైన చూడండి సూడాల అక్రమాలు జరిగినాయి, అది చూడండి. మీకు శాతం అయితే గజ్జేయండి. కానీ పిల్లల్ని కనుక అణచివేస్తే ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందని ఎవడెవడైతే అనుకుంటుండో మేము మీతో ముక్కు నాలుగు రాపిస్తాం, జాగ్రత్త. ఏమో పోనీ అని ఊరుకున్నా కొద్ది ఇన్ని రోజులంటే పోరాటంలో మేము స్మూత్ గా ఉన్నాం, కానీ ఇప్పుడు ఇంకా స్మూత్నెస్ పనికి రాదు, దెబ్బకు పది దెబ్బలు వేస్తాం. తస్మాత్ జాగ్రత్త. ఆ పిల్లగాని మీద కనుక కేసు తీసుకొని అన్యాయం చేస్తే మాత్రం నేను ఎంత దూరమైనా పోయి దీనిపైన విచారణ చేపిస్తా అని చెప్తున్నా.